స్పా ఇబ్బంది పడేటువంటి ప్రాబ్లం ప్రభావం ముఖ్యంగా వాస్తవానికి ప్రాబ్లం వస్తుంటే పొలిటికల్గా ఉంటుంది రాష్ట్రం కూడా టీస్ అయితే కానీ నేను చెప్పలేని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను విషయం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం ఉంటాక అటువచ్చు ఫ్యామిలీ అభిమానులు అభిమానం వాళ్ళు వెళ్ళింది కూడా ఏంటంటే ఎంతో సంతోషకరంగా మొదటి రోజు మొదటి షో అల్లు అర్జున్ సినిమా చూడాలని చెప్పేసి పట్టుదలకొని వెళ్ళారు ఒక బా సిచువేషన్ సిచ్యువేషన్ చూస్తుందంటే నిజంగానే పోమాద నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడున్న సిచువేషన్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే తల్లి అనేది ఎవరైనా కూడా ఊహించలేదు తన మరి బాబు దగ్గరికి నా నేను మేము ఈ రోజులు కూడా కాకపోవడానికి కూడా కాదు ఏంటంటే బాబు కండిషన్లో డిస్టర్బ్ చేయవద్దు అని చెప్పేసి నేను కొంత ఆలోచన చేస్తాను ఎందుకంటే వస్తా పోతా ఉంటే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ అని చెప్పేసి లోపల కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు ఎక్కువ మంది వెజిటర్స్ వస్తే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు అయితే నిన్న జరిగిన సంఘటన అల్లు అర్జున్ కేసులో అరెస్ట్ అయినటువంటి సంఘటన తెచ్చినట్టయితే ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి దారి పెడతాం పరామర్శలు చేస్తాం అల్లు అర్జున్ జైల్లోంచి ఇంటికి అడుగు పెట్టగానే మొత్తం మీడియాలో నేను చూసినాం ఇంట్లోంచి పిల్లలందరూ గబ్బుకున్న వచ్చి ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి కుటుంబం అంతా కూడా ఆప్యాయత అతుక్కున్నారండి నేను అల్లు అర్జున్ గారి కానీ సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఒకటే అడుగుతా ఉన్నాను అక్కడ ఎంతైతే ఆప్యాయత ఉందో ఈ పేద విషయంలో కూడా అంతే ఆప్యాయత ఉంటుంది తల్లిదండ్రులకు పిల్లలంటే అంతే ఆప్యాయత ఉంటుంది మీరు ఆ హ్యుమానిటీని ఎందుకు మర్చిపోయారు మర్చిపోతున్నారు మీరు మీరు చేసుకుంటున్నటువంటి బిజినెస్ మీరు సినిమా అనేది ప్యూర్లీ బిజినెస్ మీరు ఎందుకు వచ్చారు అక్కడికి మీ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినారు మీ సినిమా బాగా నడవాలని చెప్పేసి బెనిఫిట్ షోలు కూడా వేసుకొని ప్రజల దగ్గర నుంచి ఎక్కువ లాభాలు తీసుకోవడం కోసం మీ సినిమా కోసం మీరు ప్రమోషన్ కోసం వచ్చినారు ఎందుకు మీ సినిమా ప్రమోషన్లో ఒక కుటుంబం ఎందుకు బలైపోవాలి దీనికి ఎవరు కారణం మీరు ఒక్కసారి ఆత్మహాశ్ చేసుకోండి మాకు అల్లు అర్జున్ వ్యతిరేకం కాదు లేదా సినిమా ఫీల్ వ్యతిరేకం కాదు మేమందరం కూడా ఎవరో ఒకరికి హీరోలకు హీరోయిన్లకు ఎవరో ఒకరికి అభిమానులమే ఉంటారు కానీ వల్ల ఆ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి ధోరణి చూసినట్టయితే కొంత బాధాకరమైనటువంటి విషయం అనిపిస్తూ ఉంది అంటే పేదవాళ్లకు దళితులకు తేడా చూపిస్తున్నారా లేకపోతే సెలబ్రిటీ అనగానే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి అభిమానులు అనగానే లేకపోతే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి ఇంకేదో చూసుకొని మీరు అభిమానిస్తున్నారు ఈ సమాజంలో మేము గవర్నమెంట్లో ఉన్నాం ప్రభుత్వ పరంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు పేద బిడ్డ అయినా దళిత బిడ్డ అయినా ఒకే రకంగా చూద్దామని చెప్పేసి మేము అదే చెప్తా ఉన్నాం ఇవాళ బాబు కూడా మేము పూర్తి భరోసాను ఇస్తా ఇవ్వడానికి కోసం రావడం జరిగింది తల్లిదండ్రులకు కూడా భరోసా ఇస్తాను తల్లి కోల్పోయింది కాబట్టి తల్లికి భరోసా ఇస్తా ఉన్నాం మీకు ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుంది